మనకు ఫస్ట్ kidney వ్యాధులు ఉన్నాయని ఎలా తెలుస్తుంది అంటే, మనము జనరల్గా టెస్ట్ చేసినప్పుడు సీరం క్రియాటిన్ అని పెరుగుతుంది. అప్పుడు మన kidney ఎఫెక్ట్ అవుతుంది అని తెలుస్తుంది. అందరూ అడుగుతుంటారు క్రియాటిన్ తగ్గించవచ్చా తగ్గించవచ్చా అని. అది క్రియాటిన్ తగ్గించవచ్చా అని అడగడానికి ముందు అసలు క్రియాటిన్ ఎందుకు పెరిగిందో తెలుసుకోవాలి. ఆ ఎందుకు పెరుగుతుందో మనకు కారణం తెలిస్తే తర్వాత తగ్గించవచ్చా లేదా అలానే స్టేబుల్గా ఉంచవచ్చా అని తెలుస్తుంది. నేను ఇందాక చెప్పిన దాని ప్రకారం కొన్ని అక్యూట్ kidney డిసీజెస్ ఉంటాయి, వాటిలో మనం క్రియాటిన్ తగ్గించే ఛాన్స్ ఉంటుంది. కొంతమందికి బాగా నీళ్ళ విరేచనాలు, వామిటింగ్ అయ్యి డిహైడ్రేషన్ వల్ల కూడా క్రియాటిన్ పెరుగుతుంది. కొంతమంది నేను ఇందాక చెప్పినట్టు ఆటో ఇమ్యూన్ డిసీజెస్ వల్ల కూడా క్రియాటిన్ పెరుగుతుంది. లూపస్, ఫర్ ఎగ్జాంపుల్ లూపస్, వీటిలో ఏంటంటే టెంపరీగా మన క్రియాటిన్ పెరుగుతుంది. సరైన టైంలో మనము కనుక అది ట్రీట్మెంట్ ఇస్తే క్రియాటిన్ తగ్గించవచ్చు. తర్వాత ఇంకో డిసీజ్ chronic kidney disease అని ఉంటుంది. దాంట్లో క్రియాటిన్ స్లోగా పెరుగుతూ ఉంటే ఒక వాల్యూ వచ్చి ఆగిపోతుంది. దానికి chronic kidney disease వల్ల పెరిగిన క్రియాటిన్ని మనము తగ్గించలేము. కాకపోతే ముందుకు పెరగకుండా మనము సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే మాత్రం ఆ ప్రోగ్రెషన్ని అలా ఆపొచ్చు. chronic kidney disease అనేది స్లోగా ప్రోగ్రెస్ అయ్యి కొంతమంది స్టేజ్లో ఎండ్ స్టేజ్ kidney disease అంటారు. అంటే ఇంకా క్రియాటిన్ చాలా పెరిగిపోయి వాళ్ళకు కొన్ని లక్షణాలు కనిపిస్తాయి. అంటే మన బాడీ మొత్తం స్వెల్లింగ్ రావడము, మళ్ళీ తర్వాత యూరిన్ తగ్గిపోవడము, తర్వాత మనము టెస్ట్లు చేసినప్పుడు పొటాషియం ఎక్కువగా ఉండడము, హీమోగ్లోబిన్ తగ్గిపోవడము. సో ఇవన్నీ ఏంటంటే ఎండ్ స్టేజ్ kidney disease లక్షణాలు. సో అప్పుడు ఏమేం ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి? సో ప్రతి ఎండ్ స్టేజ్ kidney పేషెంట్ కూడా మనకు సో ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉంటాయి. అంటే డయాలసిస్ అనేది ఉంటుంది, తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు. సో డయాలసిస్ అనేది కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి మనం హాస్పిటల్కి వెళ్ళి చేసుకునేది, దాన్ని హీమో డయాలసిస్ అంటారు. అది రక్తం శుద్ధి చేసి మళ్ళీ మన బాడీలోకి దాన్ని డయాలసిస్ మిషన్ ద్వారా మళ్ళీ బ్లడ్ని లోపలికి పంపించవచ్చు. ఇంకోటి మనం ఇంట్లోనే ఉండి చేసుకోవచ్చు, దాన్ని పెరిటోనియల్ డయాలసిస్ అంటారు. దాంట్లో ఏంటంటే చిన్న అబ్డోమిన్లో అంటే చిన్న పొట్ట దగ్గర ఒక చిన్న పైపు లోపల వేస్తారు. దాంట్లో కొన్ని ఫ్లూయిడ్స్ని, పెరిటోనియల్ డయాలసిస్ ఫ్లూయిడ్స్ని బాడీలోకి పంపించి ఆ తర్వాత మనము ఆ ఫ్లూయిడ్ని అంతా డ్రైన్ చేస్తారు. దాన్ని పెరిటోనియల్ డయాలసిస్ అంటారు. అది మనం ఇంట్లో ఉండే చేసుకోవచ్చు. ఇంకో లాస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ట్రాన్స్ప్లాంటేషన్. సో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది always best option for end stage kidney disease. ఈ ఎండ్ స్టేజ్ kidney disease ప్రతి డయాలసిస్ పేషెంట్ కూడా ట్రాన్స్ప్లాంట్ అనేది బెస్ట్ ఆప్షన్. సో మనకు డయాలసిస్ అండ్ ట్రాన్స్ప్లాంట్ ఈ ఆప్షన్స్ ఉన్నాయి. డయాలసిస్లో పెరిటోనియల్ డయాలసిస్, హీమో డయాలసిస్ అనే ఆప్షన్స్ ఉన్నాయి. ప్రతి డయాలసిస్ పేషెంట్ కూడా ప్రతి ట్రాన్స్ప్లాంటేషన్కి ఎలిజిబుల్. సో ఇంట్లో ఎవరైనా డోనర్స్ కానీ, మదర్ కానీ, ఫాదర్ కానీ, సిబ్లింగ్స్ కానీ ఉంటే వాళ్ళు kidney డొనేట్ చేసుకోవచ్చు. kidney ట్రాన్స్ప్లాంటేషన్కి సేమ్ బ్లడ్ గ్రూప్ కూడా ఉండని అవసరం లేదు. సో డిఫరెంట్ బ్లడ్ గ్రూప్ అయినా కానీ మనము ఏబిఓ ఇన్కంపాటబుల్ అంటాము. సో మనము సేమ్ బ్లడ్ గ్రూప్కి మనము ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు, డిఫరెంట్ బ్లడ్ గ్రూప్ కూడా మనం ట్రాన్స్ప్లాంటేషన్ చేయొచ్చు.